జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 88వ పద్యము భావము. శ్రీరామ, నాకు కష్టాలు ఎదురు కాకముందే అండగా నిలువుమా. సిరిగలనాడు మైమరచి చిక్కిన నాడు తలంచి పుణ్యముల్ పొరిబొరి సేయనైతినని పొక్కిన గల్గునే గాలి చిచ్చుపై గెరలిన వేళ దప్పికొని కీర్పుడు వేళ జలంబుగోరి తత్తరమున ద్రవ్వినంగలదే దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, ఐశ్వర్యములలో తులతూగునాడు నేను గొప్పవాడినని విర్రవీగి నిన్నే మరిచితిని. దరిద్ర దేవతలకు బానిసనైతిని. ఇప్పుడు బాధపడి ఏమి ప్రయోజనము? నీటి కోసం బావిని ముందు తవ్వవలనే కాని అగ్నిజ్వాలలు లేచినప్పుడు దాహంతో నున్నప్పుడు కాదు గదా. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్ రామ్ సియా.